హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ WRITER మేరీ JASMIN YANAKA. ఇది మా స్కూల్. ఈ బడి అనే చదువుల తల్లి బడిలో ఎందరో విద్యార్థులు ప్రయోజకులయ్యారు. చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మా ఊరి బడినే కాదు, ప్రతి ఒక్క బడి కూడా ఆ బడిలో చదువుకున్న విద్యార్థులకు, ఆ స్కూల్ స్టూడెంట్స్కి అందమైన జ్ఞాపకాలను ఇస్తుంది. అటువంటి మా స్కూల్ వీడియోని నేను మీ ముందుకు తీసుకొచ్చా, చూడండి. చదువుకున్న ప్రతి ఒక్కరికి స్కూల్ డేస్ ఒక స్వీట్ మెమొరీస్. మన చిన్నప్పటి మధురమైన జ్ఞాపకాలు, చిన్ననాటి చిరునవ్వులు మనకి ఇక్కడే దొరుకుతాయి. ఆ మధురమైన భావన మనం ఇక్కడే పొందుకుంటాము. మర్చిపోలేని మధుర జ్ఞాపకాలు ఉన్నదే ఉండేదే మన స్కూల్. నేను నా ఫ్రెండు అనురాధ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం స్కూల్ డేస్లో. తనివి తీరా ఆడుకున్నాం. నేను చదువుకున్న చదువుల తల్లి, నాలాంటి ఎందరో విద్యార్థులు చదువుకున్న బడి ఇది. నాలాంటి ఎంతోమంది విద్యార్థులకు చదువును నేర్పిన చదువుల తల్లి ఒడి. ఆ ఒడిని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నా. అసలు ఆ జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటే భలే థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ స్కూలు చాలా పెద్ద స్కూలు. ఈ స్కూల్కి మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. మేము చదువుకునేటప్పుడైతే చాలామంది స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు ఇక్కడ చదువుకోవటానికి. ఇక మేము ఎగ్జామ్స్ రాస్తే ఇక్కడ ఉంది కదా, ఈ ఇక్కడ నుండి ఈ చివరి నుండి ఆ చివరి దాకా ఒకరు వెనకాల ఒకరు కూర్చొని, అంటే వేరే వేరే క్లాస్ వాళ్ళు, అందరు కలిపి కాదు, అలా ఎగ్జామ్ రాసేవాళ్ళము. వర్షం పడితే దీనిపైన కూర్చొని రాసేవాళ్ళము. తర్వాత వర్షం పడకపోతే మామూలుగా బయట కూర్చొని రాసేవాళ్ళము. ఇక్కడ అన్ని చెట్లు అయితే మస్తు ఉంటాయి మా స్కూల్లో, చూస్తున్నారు కదా. ఈ స్టార్టింగ్ నుండి అక్కడి దాకా ఆ చివరి దాకా కూర్చునే వాళ్ళము. తర్వాత అన్నం తినేటప్పుడు కూడా అట్లా లైన్గా కూర్చొని తినేవాళ్ళం ఇక్కడ. మేము ఎగ్జామ్స్ రాసేటప్పుడు లైన్గా కూర్చునే వాళ్ళం కదా ఇక్కడ. మేము ఎగ్జామ్స్ రాసేటప్పుడు మా ముందు సీనియర్ అన్న వాళ్ళు, అక్క వాళ్ళు ఉండేవాళ్ళు. మేము వాళ్ళని అడిగేవాళ్ళం ఏదైనా డౌట్ వస్తే. వాళ్ళు ఏదో పేపర్ అటు ఇటు తిప్పి <laughs> చెప్పడానికి ప్రయత్నించేవాళ్ళు, ట్రై చేసేవాళ్ళు, కానీ ఏం చెప్పకపోయేటోళ్ళు. ఇది నైన్త్ క్లాసు. మేము ఈ స్టెప్ ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, దీనిపైన కూర్చునే వాళ్ళము. ఇంటర్వెల్ అప్పుడు కూర్చొని గ్రౌండ్లో ఆట ఆడుతుంటే చూసేవాళ్ళం. మేము కూడా ఆడేవాళ్ళం మాకు ఆడుకునే టైం ఉన్నప్పుడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇది ఎయిత్ క్లాసు. ఆ చివర్లో ఉంది కదా, అది సెవెంత్ క్లాస్ అనమాట. సిక్స్త్ క్లాస్ వచ్చేసి తర్వాత చూపిస్తాను నేను మీకు. ఫైనల్ ఎగ్జామ్స్ అయితే మేము క్లాస్ రూమ్లోనే రాసేవాళ్ళం. ఇంకా నేను ఇక్కడ ఒక చెట్టు ఉండేది, అది చూపిద్దామంటే ఇప్పుడు లేదు. అసలు ఎంత బాగుండేదంటే ఈ సెవెంత్ క్లాస్ ముందర ఒక చెట్టు, అది పింక్ కలర్ ఫ్లవర్స్ పూసేది. కింద మొత్తం రాలిపో పడేవి ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా, పూలు చాలా అందంగా కనిపించేది. కానీ ఇప్పుడు లేదు ఆ చెట్టు, కొట్టేశారో లేకపోతే గాలికి ఇరిగిపోయిందో. చాలా చెట్లు ఉండేవి. చెట్లు చాలా వరకు అయితే ఇప్పుడు లేవు. ఆడుతూ పాడుతూ సంతోషంగా సాగే విద్యాలయం ఇది. చక్కని చదువుని అభ్యసించే అందాల నిలయం ఇది. తెలిసి తెలియని వయసులో చిలిపి చేష్టలతో సరదాగా సాగే పదేళ్ల ప్రయాణంలో ఐదేళ్ళు ఆయాసపడుతూ, పదో తరగతి ప్రయాసపడుతూ, తుల్లుతూ తూగుతూ చదివిన చదువుల తల్లి బడి ఇది. చిన్న చిన్న బాధలు, భయాలు, ఏడుపులు, అలకలు, నవ్వులు, ఆటలు, పాటలు, ఉపన్యాసాలు, ఉపాధ్యాయులు తిట్లు, చివాట్లు, ప్రశంసలు, మెచ్చుకోవడాలు, కట్టెతో కొట్టి ఉతికి ఆరేయటాలు, ఇలా సరదాగా సాగెను మా చదువు ప్రయాణం. పాఠశాల బడి బడి ఒక చదువుల వృక్షమై ఫలాలని అందిస్తుంది. ఈ చదువుల వృక్షం నీడలో సేద తీరిన విద్యార్థులు ఎందరో, విరిసిన పువ్వులైన విద్యార్థులు చిరునవ్వులు చిందిస్తూ ఉన్న ఆనందాల హరివిల్లు మన విద్యాలయం. చెప్తూ పోతే ఆగనే ఆగదు నా కవిత్వపు యాస, ఈ భాష. అన్నీ చూపిస్తున్నావు, టెన్త్ క్లాస్ ఏదమ్మా అని డౌట్ వస్తుందా? చూపిస్తా అది కూడా. కాకపోతే టెన్త్ క్లాసు ఇటు సైడ్ ఉంటుంది అనమాట. అది చూపించాలంటే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ఆ రూమ్ని స్టోర్ రూమ్గా అట్లా పక్కన పడేశారు. ఇక్కడ చూడండి సర్కిల్ స్టెప్స్ ఎలా ఉన్నాయో, మూడు రంగులు ముచ్చటగా చాలా బాగున్నాయి కదా. ఇక్కడ మాకు జెండా వందనం జరిగేటప్పుడు ఆ రోజైతే సార్ వాళ్ళు ఇండియా మ్యాప్ గీసేవాళ్ళు. ఆ ఇండియా మ్యాప్లో ఉప్పు పోసేవారు అనమాట. మూడు కలర్స్ నింపేవాళ్ళు. అసలు ఎంత బాగుండేదంటే చూడడానికి ఎంత బాగుండేది, చాలా చాలా బాగుండేది. ఇక్కడ ఎయిత్ నైన్త్ క్లాస్ ముందు మేము చాలా ఫొటోస్ దిగాము టీచర్స్ డే అప్పుడు. అది నేను మీకు ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తా, ఆ ఫోటోని చూసేయండి. ఇది మా ఆఫీస్ రూమ్ అప్పుడు మేము చదువుకుంటున్నప్పుడు, ఇప్పుడు వాడట్లేరు. ఇప్పుడు ఈ ఆఫీస్ రూమ్ని కొత్తగా కట్టిన స్కూల్ బిల్డింగ్లోకి షిఫ్ట్ చేశారు టెన్త్ క్లాసు ఈ ఆఫీస్ రూమ్ని. కానీ నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, దీన్ని కూడా నీట్గా వాడుకుంటే ఎంత బాగుండేది అని. కానీ ఏం చేస్తాం, చూస్తే బాధ అనిపిస్తుంది. కానీ దీనికి బదులు మనకి కొత్త ఆఫీస్ రూమ్, కొత్త టెన్త్ క్లాస్ అయితే వచ్చాయి కదా, ఇంకేంటి మరి. కాకపోతే దీన్ని స్టోర్ రూమ్గా వే పెట్టారు. ఇక్కడ చూడండి, ఓటమికి భయపడవద్దు, గెలుపునకు గర్వపడొద్దు, బాగా రాశారు కదా. ఇది మేము ఉన్నప్పటి నుండే ఉంది. కాకపోతే మేము ఉన్నప్పుడు ఈ వాల్స్కి కలరు వైట్, ఆ అక్షరాలు లెటర్స్ వచ్చేసేమో రెడ్ కలర్లో రాశారు. ఇప్పుడు మా టెన్త్ క్లాస్ చూపిస్తా. దాన్ని చూపించే ముందు ఒకసారి ఈ ఫోటో చూడండి. చూస్తున్నారు కదా, ఇది టెన్త్ క్లాస్ ముందు మేము దిగిన ఫోటో. ఇదేమో ఆఫీస్ రూమ్ సైడ్కి సిక్స్త్ క్లాసు ఆరో తరగతి ముందు ఇది. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏమన్నా జరిగితే ఇక్కడ చేసేవాళ్ళు సార్ వాళ్ళు. అప్పుడు నేను స్పీచ్ ఇస్తున్న ఫోటో ఇది. నేను మీకు ఇప్పుడు మా ఆరో తరగతి చూపిస్తా. మేము చదువుకున్న సిక్స్త్ క్లాసు చూతురు కానీ రాండి. ఇదిగో చూడండి, ఇది అదే చూస్తున్నారు కదా ఇక్కడ స్టెప్స్ ఇదంతా ఇదే సిక్స్త్ క్లాసు. ఏంటమ్మా ఏమన్నా జోక్స్ చేస్తున్నావా అనుకుంటురా? లేదు, అది ఇదే అండి. ఈ క్లాసు ఆరో తరగతే. కాకపోతే దీన్ని కూలగొట్టేశారు, ఓల్డ్ స్కూల్ అయిపోయిందని. ఈ బండలు అయితే అప్పుడే పగిలిపోయి ఉన్నాయి, ఇప్పుడు ఇంకా మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మేమైతే ఈ బండ నాది, ఆ బండ నీది అని బండల పైన బ్యాగ్స్ పెట్టుకొని ఒక బండ పైన కూర్చునే వాళ్ళము. ఇక ఇది గ్రౌండ్. ఈ గ్రౌండ్ ఫోటో చూసేయండి ఒకసారి. ఇంకా అప్పుడు ఇలా ఉండేది. గేట్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ గేట్ లేదు. మేము ఉన్నప్పుడైతే ప్రతి క్లాస్ ముందు ఒక్కొక్క చెట్టు ఉండేది, ఒకటి రెండు చెట్లు ఉండేవి. మా ఆరో తరగతిని ఈ ఫోటోలో చూసేయండి ఒకసారి. ఇదే మా సిక్స్త్ క్లాసు. మేము చదువుకున్న ఆరో తరగతి ఇదే. ఇది అప్పుడు స్టేజ్గా అరేంజ్ చేశారు. నేను స్పీచ్ ఇస్తున్నా ఇక్కడ. తర్వాత వచ్చేసి మా హెడ్ మాస్టర్ సార్ గారు, ఇంకా మా జీవ సారు, అంటే మాకు జీవశాస్త్రం చెప్తారు కాబట్టి జీవ సార్ అని అలా పేరు పెట్టాము. సార్ పేరు అయితే అదేం కాదు, వెంకన్న సారు. తర్వాత మన మేడం నాకు ప్రైజ్ ఇస్తుంది, వనజ రాణి మేడం పేరు. మా సోషల్ టీచర్. నేను టీచర్ డేకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు సోషల్లో, మేడం ఇస్తున్నారు. ఈ గ్రౌండ్ అయితే పచ్చని గడ్డితో ఉండేది అప్పుడు, ఇప్పుడు అంత గడ్డి లేదు. కానీ వర్షాకాలం వస్తే మాత్రం ఇదంతా గడ్డి మొలుస్తుంది, బాగుంటుంది చూడడానికి అయితే గ్రీన్గా. ఇది కొత్తగా కట్టిన స్కూలు. మా టెన్త్ క్లాస్ అయిపోయాక కొన్ని ఇయర్స్ తర్వాత మనకి ఈ ఈ కొత్త స్కూల్ కట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఇక్కడ మొత్తం చెట్లే ఉండేవి. ఈ స్కూల్ కట్టిన ప్లేస్లో వరుసగా చెట్లు ఉండేవి అసలు. ఈ స్కూల్ కట్టినప్పుడు ఇక్కడ మేము దిగిన ఫోటోని యాడ్ చేస్తా చూడండి. ఈయన మా తెలుగు సారు, పేరు వచ్చి రఘురామ్ రెడ్డి. తెలుగు పద్యాలు అయితే మంచి రాగంతో పాడేవారు. ఇంకా జోకులు వేసేవారు, కోపం వస్తే చివాట్లు కూడా పెట్టేవారు. ఈయన మా మ్యాథ్స్ సారు, చాలా చక్కగా చెప్పేవారు. మ్యాథ్స్ అయితే ఎంత బాగా అర్థమయ్యేదంటే అంత బాగా అర్థమయ్యేది. పేరు శ్రీపతిరావు సార్. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడే సారు ట్రాన్స్ఫర్ అయిపోయారు. చాలా బాధ అనిపించింది. మేము ఏడ్చాం కూడా సార్ వెళ్ళినప్పుడు, అంత బాగా చెప్పేవాళ్ళు మ్యాథ్స్. ఇక ఈ స్కూల్ చూసేయండి, కొత్తగా కట్టిన స్కూలు. తర్వాత దీని వెనకాలనే మన చిన్న బడి ఉంటుంది, చిన్న స్కూలు.
మనకు మొదటిసారిగా మన చిన్న చిన్న అడుగులతోటి ఫస్ట్ టైం మనం స్కూల్లో అడుగు పెడతాం. కొంతమంది ఏడుస్తూ, కొంత కొంతమంది చాలా వరకు పిల్లలైతే ఏడుస్తూ స్కూల్కి వెళ్తారు. ఫస్ట్ డే ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ స్కూల్ జ్ఞాపకాలు అన్నీ స్టార్ట్ అయ్యేది ఆ స్కూల్లోనే. ఆ స్కూల్ నేను మీకు ఇప్పుడు చూపిస్తా. దానికి ముందు కొత్తగా కట్టిన టెన్త్ క్లాస్ ఆఫీస్ రూమ్ చూసేయండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఆఫీస్ రూమ్. ఇది ఇప్పుడున్న ఆఫీస్ రూమ్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆఫీస్ రూమ్ ఇదే. దీని తర్వాత టెన్త్ క్లాస్ ఉంది, దాన్ని చూపిస్తా. ఇదే టెన్త్ క్లాసు. ఇంకా ఇది టెన్త్ క్లాసు చూసారుగా. దీని తర్వాత ఇది వచ్చేసి నైన్త్ క్లాస్ అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు సిక్స్త్ క్లాస్ లేదు కదా, అది అక్కడ సెవెంత్ని సిక్స్త్ చేసి ఉంటారు, ఇంకా అన్నీ మార్చేసి ఉంటారు. ఇక్కడ ఇక్కడ నుండి పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఇక నేను దీని వెనకాల మన చిన్న స్కూలు చూపిస్తా. చూడండి, ఇది మా చిన్న స్కూలు. అసలైన స్వీట్ మెమొరీస్, అసలైన క్యూట్ క్యూట్ మెమొరీస్ మనకి ఇక్కడే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుండే అసలైన మెమొరీస్ అంటే అసలైన మంచి అందమైన జ్ఞాపకాలు, చాలా హ్యాపీగా గడిపిన రోజులంటే మనం ఈ చిన్నబడిలోనే, ఇది ప్రైమరీ స్కూల్లోనే స్టార్ట్ అవుతాయి. అసలు ఏమీ తెలియని వయసులో ఎంత ఎలా ఆడుకునే వాళ్ళం, ఎలా చదువుకునే వాళ్ళం ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అసలు ఆ స్కూల్ డేస్ని. తర్వాత మనం ఒక్కోసారి ఫ్రెండ్కి ఫ్రెండ్కి మధ్యన చిన్న చిన్న తగులు పడేవాళ్ళం అప్పుడు. ఆ తర్వాత ఎమ్మటే మళ్ళీ ఒక గంట తర్వాత మాట్లాడుకునేటోళ్ళం. తర్వాత అసలు కల్మషం లేని మనసులు, ఏమీ తెలియని వయసులో ఆడుతూ పాడుతూ చక్కగా చదువుకుంటూ హ్యాపీగా గడిపేవాళ్ళం. అబ్బా నీతో కచ్చినే నేను, అబ్బా నేను నీతో మాట్లాడతలేనబ్బా, నీ దోస్తు లేను. మేరీ నువ్వు ఎవరి దోస్తు చెప్పు? మహేశ్వర్ దోస్తా చెప్పు. నేను అనిత దోస్తు. అనురాధ నువ్వెవరి దోస్తు చెప్పు? నేను వి అనిత ఎన్ అనిత దోస్తు. అబ్బా నా దోస్తు ఎవరుంటారు చెప్పరబ్బా. నువ్వు చెప్పు మేరీ, ఎవరి దోస్తు? చివరిసారిగా అడుగుతున్నా చెప్పు. నేను వి అనిత, ఎన్ అనిత, లావణ్య, అనురాధ, జ్యోతి, దివ్యవాణి, రమాదేవి, మహేశ్వరి. ఆగా ఇంకా క్లాస్ మొత్తం చెప్పరాదు వరుసగా అనుకుంటే ఈ విధంగా మాట్లాడుకుంటూ చాలా సరదాగా ఉండేటోళ్ళం. నా దోస్తు ఎవరుంటారు అంటూ చూపుడు వేలిపై ఉంగరపు వేలు పెట్టి అడిగేవారు. నీతో కచ్చి అని ఆ రెండు వేళ్ల మధ్య నుండి ఇంకో ఫ్రెండు తన చూపుడు వేలితో విడదీసి లాగేది గట్టిగా. అబ్బా నేను నీ దోస్తు అని ఇంకో ఫ్రెండు ఆ ఫింగర్స్ని దగ్గరికి అనేది. ఏ బలపానికి దోసాకు, బలపానికి దోసాకు అని క్లాస్లో అబ్బాయిలు అమ్మేవారు. స్కూల్ బ్యాగులో రొట్టెలు, కారపప్పులు తెచ్చుకొని తినేవాళ్ళు ఇంటర్వెల్లో. క్లాస్ జరుగుతుంటే ఒక్కోసారి టీచర్స్ బోర్డు వైపు తిరగగానే బ్యాగ్లో చేపెట్టి తినేవి తీసుకొని నోట్లో వేసుకొని మళ్ళీ ఏమీ తెలియనట్టు బోర్డు వైపు చూసేవాళ్ళం. చాక్లెట్ బుగ్గ పెట్టుకొని తింటూ రాసుకునేవాళ్ళం. ఎన్ననిత వాళ్ళ చింత చెట్టు కాయలు చాలా తీయగా ఉండేవి. దోరగా పండిన కాయలు తెచ్చి ఇచ్చేది. ఇంటర్వెల్లో కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళం. షాప్ దగ్గర ఒక్క చాక్లెట్ని కొరుక్కొని పంచుకునే వాళ్ళం. అసలు ఆ మెమోరీసే అసలు గుర్తు తెచ్చుకుంటే చాలా హ్యాపీగా ఉంది. దొంగచాటుగా బల్పాలు తినేది. స్కూల్లో ఖచ్చితంగా ఒక బ్యాచ్ ఉంటుంది, బల్పాలు తినే బ్యాచ్. కాకపోతే ఎవరికి తెలియదు. ఇలా బల్పాలు తినే అలవాటుని ఏమంటారంటే పైకా అంటారు. బ్లడ్లో హిమోగ్లోబిన్ లోపించడం వల్ల ఇట్లా బల్పాలు తినాలనిపిస్తుంది. బల్పాల ముచ్చట పక్కన పెడతాం కానీ మా స్కూల్ని చూసేయండి. ఈ స్కూల్లోనే మనకు ఆనందకరమైన జెండా వందనం స్టార్ట్ అవుతుంది. ఇంకా రేపు జెండా వందనం ఉంది లేదా టీచర్స్ డే ఉంది అని తెలిసిందే ఆలస్యం, ఇక కథం ఏంటి ఆ రోజే సాయంత్రం వెళ్ళి గోరింటాకని అదని ఇదని గాజులని ఇక మొత్తం ప్రిపరేషన్ అంతా అదే. నైట్ అంతా నిద్రే వచ్చేది కాదు, నిజంగా నిద్ర వచ్చేది కాదు. ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు తెల్లారుతుందా అన్నట్టుండేది. నిద్ర వస్తే మాత్రం ఆ నిద్రలో కలల్లో నేను జెండా వందనానికి లేటుగా వెళ్ళినట్టు, ఇంకా తర్వాత అందరూ ఊరు తిరిగేసి వచ్చారు, ఇంకా నేను చాలా లేటుగా వెళ్ళిన అన్నట్టు కల వచ్చేది. అదేందో మరి చాలా భయం వేసేది. ఆ భయానికి కూడా నిద్రపోవాలంటే ఇంకా ఏదో నిద్రపోయి పోయినట్టు పోయేవాళ్ళము. అదేంటో మరి అసలు. మీలో కూడా కొందరికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. ఇంకా ఇంకా చాలా ఉన్నాయిలే. ఈ నారింజ మిఠాయి, అదే మా తె మా తెలంగాణలో దాన్ని నిమ్మపచ్చి గోళీలు అంటారు, అవి పంచిపెట్టేవాళ్ళు. ఇంకా స్వీట్స్, బూందీ అలాంటివి కూడా పంచిపెట్టారు మాకు. బిస్కెట్స్, తర్వాత ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు. చాలా బాగుండేది. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా ఎన్నో స్వీట్ మెమోరీస్ అయితే ఉంటాయి మన స్కూల్లో. ఇప్పుడైతే స్కూల్ చూసేయండి. మనకి ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది అసలు అప్పుడు స్టోర్ రూమ్గా యూజ్ చేసుకునే వాళ్ళు ఇది. ఇది తర్వాత మరి ఏ క్లాసో తెలియదు ఇప్పుడు. ఇది ఇది వచ్చి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ క్లాస్ వచ్చి ఏమో ఇది థర్డ్ క్లాసు. ఇంకా ఇది థర్డ్ క్లాసు. ఇంకా చూపిస్తాను నేను మీకు ఫోర్త్ క్లాస్ చూపిస్తా. ఇది వచ్చేసేమో ఫోర్త్ క్లాసు. ఇది ఫోర్త్ క్లాసు. అప్పుడు ఎలా ఉందో సేమ్ ఇప్పుడు అలాగే ఉంది, కాకపోతే కొంచెం పాతబడింది అనమాట. ఇక్కడ మేము ఇక్కడ కూర్చొని హాల్లో రా ఎగ్జామ్స్ రాసేవాళ్ళం, తర్వాత చదువుకునే వాళ్ళం. ఇప్పుడు ఇది ఏ క్లాస్ చేశారో తెలియదు. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెండు పిల్లర్స్ మధ్యన మా క్లాస్ నాగమణి కూర్చొని హోంవర్క్ రాసుకునేది. అప్పుడు మేము కూడా ఇక్కడ కూర్చోవడానికి దాన్ని కాకబట్టి పక్కకు నెట్టి మేము కూర్చునే వాళ్ళం. ఎందుకంటే ఇక్కడ కూర్చోవటం మాకు సరదా. నేను కూడా ఒకటి రెండు సార్లు అలాగే చేశా. పదండి నేను మా ఫిఫ్త్ క్లాస్ చూపిస్తా. ఇది ఫోర్త్, ఇది వచ్చి థర్డ్.
ఫస్ట్ సెకండ్ ఏదని డౌట్ కదా మీకు, హాల్లో కూర్చునే వాళ్ళం అప్పుడైతే. ఇదే మా ఫిఫ్త్ క్లాసు, నేను చదువుకున్న ఐదో తరగతి ఇదే. నేను చదువుకున్న స్కూల్లోనే, నేను ఆడుకున్న స్కూల్లోనే, నేను టీచర్స్తో గడిపిన ఈ స్కూల్లోనే నేను టీచింగ్ చేశా, టీచర్గా పనిచేసా. ఫస్ట్ సెకండ్ క్లాస్ వాళ్ళకి ఇదే క్లాస్ రూమ్లో నేను టీచింగ్ చేశాను అనమాట. నా డిగ్రీ అయిపోగానే అసలు ఆ ఫీలింగే వేరు, చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా అనిపించింది అసలు. పిల్లలు చుట్టూ చేరి టీచర్ టీచర్ అంటుంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలు, నేను కూడా టీచర్ టీచర్ అంటూ పిలిచిన ఆ జ్ఞాపకాలు గుర్తొస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడప్పుడు థర్డ్ క్లాస్ వాళ్ళకి సైన్స్ కూడా చెప్పేదాన్ని. ఇక్కడ ఐదో తరగతి ముందు ఒక ఫోటో దిగాం మేము టీచర్స్ డేకి, అది యాడ్ చేస్తా చూడండి. ఇది వచ్చి మా ఆఫీస్ రూము చూడండి. ఇప్పుడు ఫోటో చూసేయండి. నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు టీచర్ డేకి ఈ ఫోటో దిగాము ఐదో తరగతి ముందు. ఇది కూడా ఫిఫ్త్ క్లాస్ ముందే దిగాము. అప్పుడు ఇలా ఉండేది school. School days photos next వీడియోలో పెడతా, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, వీడియో లాంగ్ అవుతుంది, అందుకే. Thanks for watching friends. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.